శక్తి, ఎనర్జీ, శక్తిని సృష్టించలేము, నాశనము చేయలేము. కానీ ఒక రూపంలో ఉన్న శక్తిని వేరొక రూపంలోకి రూపాంతరము చెందవచ్చును, రూపాంతరము చెందాం. Energy may not creates, energy may not destroys, but changes energy from from one form to another form. అదేవిధంగా మన కరెంటును కూడా వివిధ రూపాలలో ఉత్పత్తి చేస్తాము. ఫస్ట్ తొలుతగా మన కరెంటును నీటి ద్వారా ఉత్పాదన చేసేవాళ్ళము, అది ఎకనామికల్ కాదు కాబట్టి తర్వాత బొగ్గు ద్వారా చేశాము. అలాగే డీజిల్, పెట్రోల్. ఏ విధంగా అయితే టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతుందో అదే విధంగా మనము శక్తిని అంటే ఎనర్జీని, కరెంట్ని జనరేట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాము. ఆ విధంగా రూపాంతరం చెందినటువంటి ఎనర్జీ లాస్ట్లో మనకు వస్తుంది. హైడల్ ఎనర్జీ, థర్మల్ ఎనర్జీ, అదేవిధంగా న్యూక్లియర్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ. ఇప్పుడు అన్నింటికంటే చౌకైనటటువంటిది, అందరికంటే ఉత్తమమైనది, ఎలాంటి పర్యావరణ పర్యావరణకు పర్యావరణానికి ముప్పు వాటిల్లినటువంటి ఎనర్జీ సోలార్ ఎనర్జీ. ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్కీము. ఈ స్కీమ్ ద్వారా ప్రతి ఇంటికి solar energy, solar roof top ఏర్పడాలనే ఉద్దేశంతో ఈ పథకమును అవలంబించడం జరుగుతుంది. సోలార్ ఎనర్జీ ఆల్మోస్ట్ మన కదిరి తాలూకా వాళ్లకు అందరికీ సుపరిచితమే. ఎందుకంటే హయ్యెస్ట్ సోలార్ ఎనర్జీ మన ఎన్పికుంట సెక్షన్లో జనరేట్ అవుతూ ఉంది. ఆ ఎన్పికుంటలో వచ్చేటటువంటి జనరేషన్ ఎంత ఉందిరా అంటే జిల్లాల జిల్లాలకు సరిపోయేటటువంటి ఎనర్జీ ఏర్పడింది. మనం ఇక్కడ ఎక్కడో జనరేట్ అయినటువంటి ఎనర్జీ ఎక్కడో పక్క రాష్ట్రానికి పోతా ఉంది. అలా కాకోకుండా మన ద్వారా మన ఇంటిలో మన సోలార్ ఎనర్జీని మనకు వాడుకోవచ్చు. ఇది ఈ యొక్క ముఖ్య ఉద్దేశము. దీనికి దేనికైనా కానీ వర్షాలు పడితేనే హైడల్ ఎనర్జీ వస్తుంది, బొగ్గు కొంటేనే థర్మల్ ఎనర్జీ వస్తుంది, డీజిల్ లేదా పెట్రోల్ వాడితేనే ఇది వస్తుంది, అలాగే కెమికల్ వాడితేనే కెమికల్ ఎనర్జీ వస్తుంది, న్యూక్లియర్ వాడితేనే న్యూక్లియర్ ఎనర్జీ వస్తుంది. అలా ఎలాంటి ఇది లేకోకుండా, ఎలాంటి ఖర్చు లేకోకుండా, ఎలాంటి ఇంధనము లేకోకుండా, ఎలాంటి ఫ్యూయల్ లేకోకుండా దేవుని యొక్క సూర్యరశ్మి ద్వారా మనకు వచ్చేటటువంటి ఎనర్జీ సోలార్ ఎనర్జీ. ఈ సోలార్ ఎనర్జీని ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ పెట్టుకున్నట్లయితే దాని యొక్క లాభాలు అవన్నీ కంపెనీ వాళ్ళు కూడా రిప్రజెంట్ అవుతారు. దీని ముఖ్య ఉద్దేశము సోలార్ ఎనర్జీని మనం ప్రమోట్ చేయడానికి ముఖ్య కారణము దీంట్లో లాసెస్ లేవు, ఎలాంటి టెక్నికల్గా చాలా ఎక్కువ ఎక్విప్మెంట్ కానీ, మేము motors and starters, motors, armature, alternator ఇట్లాంటివి ఏమీ లేకోకుండా కేవలము ప్యానల్ మరియు ఆల్టర్నేటర్ ద్వారా మాత్రమే ఈ ఎలక్ట్రిక్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. ఈ మన ఎస్ఈ గారు ఏమన్నారంటే, మనం చెప్పేదానికంటే కూడా ఇక్కడ విచ్చేసినటువంటి విశిష్ట అతిథులకు ఈ స్కీమ్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా వాళ్ళకి ఏదన్నా దీని మీద అభిప్రాయాలు తెలియపరచాల్సిందే పరచమని కోరారు. కాబట్టి దయచేసి ఆర్గనైజర్స్ అక్కడొక మైకు, అక్కడొక మైకు, అక్కడ మైకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఈ స్కీమ్ గురించి మీ మీ రిప్రజెంటేషన్ కంపెనీ రిప్రజెంటేటివ్ రిప్రజెంటేటివ్స్ రెండు రెండు మాటలు మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత మీరు ఇంటరాక్ట్ కావాల్సిందిగా కోరుతున్నాను.
Cash.
Tata power తరఫున మన ఎస్ఈ గారికి దుశ్శాలువా కప్పుతున్నటువంటి వాళ్ళ ప్రతినిధులు.